సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. హనుమాన్ చాలీసా యొక్క విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమంతుడు కల్పవృక్షం లాంటివాడు. కల్పవృక్షాన్ని ఆశ్రయించిన అన్ని కోరికలు క్షణంలో నెరవేరుతాయి. అటువంటి కల్పవృక్షం దరికి చేర్చగల చక్కని సులభమైన మార్గం హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసా సాక్షాత్ పరమేశ్వరుడి ఆదేశానుసారంగా శ్రీ గోస్వామి తులసీదాసు గారు రచించారు. ఈ హనుమాన్ చాలీసా ధనమునకు 11 పర్యాయములు చొప్పున మండలం 40 రోజులు పారాయణం చేసిన సర్వకార్యసిద్ధి లభిస్తుంది. ఇక ఒక ఆసనం మీద కూర్చొని 108 పర్యాయములు పఠించిన విశేష కార్యసిద్ధి లభిస్తుంది. నిత్యము 3 వేళల్లో ఒక పర్యాయం చదివిన వారు మోక్షములు భక్తరక్షకుడు శ్రీ హనుమంతుడు తానే స్వయంగా చూసుకుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.